హలో అండి, అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో ఫామ్ నుంచి కొన్ని కూరగాయలు, పండ్లు అవి హార్వెస్ట్ చేసి పంపించారు. అవి ఏమేమి వచ్చినాయో చూద్దాం. ఈ వీడియోకి ముందు వీడియోలో నేను ఏటీఎం ఫార్మింగ్వి, తర్వాత ఈ పెస్టిసైడ్స్ అవి ఏమి యూజ్ చేయకుండా ఉత్తి బూడిదతోనే ఏమేమి పండిస్తున్నాను అనేది ఒక వీడియో పెట్టాను. అన్నిటికీ ఒకటే మందు బూడిద అనేసి. ఇవి దాసాని మొగ్గలండి. నేను వాటర్లో వేసి పెట్టేస్తాను. రే పక్క రోజు మార్నింగ్కి దేవుడికి పూలు వస్తాయి. ఇవి మాత్రం కంపల్సరీ తెప్పించుకుంటూ ఉంటానండి నేను ఎప్పుడు ఫామ్ నుంచి ఏం తెప్పించుకున్నా. ఇవి అరిటాకులు మాత్రం ఖచ్చితంగా తెప్పిస్తాను. ఫ్రైడే, సాటర్డే మాత్రం, మండే ఖచ్చితంగా నేను పువ్వులు తెప్పించుకుంటూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ ఏమున్నాయో చూద్దాం. ఇంకేదో కవర్ పెట్టున్నారు. అన్నీ విడివిడిగా ప్యాక్ చేసి ఇమ్మంటాను. మళ్ళీ నేను అవన్నీ సెగ్రిగేషన్ చేసుకోవాలంటే కష్టమని అన్నీ విడివిడిగానే పంపిస్తూ ఉంటారు. ఇదేమో పాలకూర, అన్నీ ఉన్నాయండి. పాలకూర, కొత్తిమీర కూడా ఉన్నట్టుంది. ఇదండి, ఇది లాస్ట్ వీడియోలో మీరు కానీ గమనించుంటే ఈ బూడిదతో మాత్రమే చల్లి పండించిన వాటిల్లో కొత్తిమీర అండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. కావాలనే నేను ఒక టూ మంత్స్గా నేను పుల్ల మజ్జిగ కానీ, ఇంగో ద్రావణం కానీ, ఏమి నీమ్ ఆయిల్ కానీ ఏమీ స్ప్రే చేయలేదు. జస్ట్ బూడిద మాత్రం బాగా, అంటే ఒకటికి రెండు సార్లుగా బూడిదే చల్లేవాళ్ళమి. ఏమో పాలాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అట్లాగే పుదీనా, కొత్తిమీర, మొత్తం మూడు రకాల ఆకుకూరలు ఉన్నాయి దీంట్లో ఈ కవర్లో. పుదీనా చూసారా ఎంత బాగుందో. పుదీనా ఎందుకనో ఫ్లేవర్ ఎక్కువ ఉంది అనిపించిందండి నాకు. నేను మా ఫ్రెండ్స్ ఎట్లా ఎవరైనా ఇట్లా ఫార్మింగ్ చేసేవాళ్ళు, ఇట్లా ఇంట్లో పెంచుకునే వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళ వాళ్ళ దాంట్లో ఏమర్థమైందంటే వాళ్ళ మాటల్లో, మామూలుగా మనం బయట కొనే పుదీనాకి ఈ బాగా త్వరగా ఎదగడానికి వాటికి ఇవి డిఏపీలు అవి ఇవి వేసినప్పుడు ఆకు పెద్దదిగా వచ్చి ఫ్లేవర్ తగ్గుతుంది. మనం అవేమి వేయట్లేదు కాబట్టి చిన్న చిన్న ఆకులు వచ్చి ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది. ఇదేమో పాలకూర. పాలకూర మాత్రం నేను అయిపోగానే, ఒక తొట్టిలో అయిపోగానే మళ్ళీ ఇంకొంచెం పక్కన వేయిస్తూ ఉంటాను. ఏంటంటే పాలకుతో ఆమ్లెట్స్ కానీ, లేకపోతే స్వీట్ కార్న్లో కలిపేసి డైట్ ఫుడ్ కానీ ఏదన్నా చేసుకోవడానికి పాలకూర బాగుంటుంది. మనం ఎక్కువగా తినేవి పెస్టిసైడ్స్ లేకుండా ట్రై చేయడం మంచిదని నా ఉద్దేశం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలండి. ఈ పచ్చిమిరపకాయలకి అయితే అసలు ఆకుముడత తెగులు తెగొచ్చేసింది మాకు. వెంటనే నేను బూడిద చల్లించేసాను. మళ్ళీ అది తగ్గినా తగ్గకపోయినా మనకి దాంతో పని లేకుండా ఎవ్రీ వీక్కి ఒకసారి, అంటే సిక్స్ డేస్ సెవెన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా బూడిదనే చల్లుకుంటూ వచ్చాము. చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కానీ కొంచెం డార్క్ గ్రీన్ ఉన్నాయండి, ఇంకొంచెం లైట్ గ్రీన్కి రావాలేమో. ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఉంచితే లైట్ గ్రీన్కి వస్తాయి. అప్పుడు కారం తగ్గుతుంది, అంటే ఘాటు తగ్గుతుంది. ఇప్పుడు మరీ కారంగా అనిపిస్తున్నాయి. ఇదండి టమోటాలు. మీరు ఈ ఇవన్నీ నేను ఎక్కడి నుంచి హార్వెస్ట్ చేశాను అనేది తెలుసుకోవాలంటే మాత్రం దీని ప్రీవియస్ వీడియోని చూడండి, మీకు ఖచ్చితంగా దాంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. టమోటాలు, టమోటా చెట్లు మాత్రం పాడైనాయండి, నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. ఈ కాయలు మాత్రం అక్కడక్కడ ఒకటి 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 వస్తూనే ఉన్నాయి. ఒక రెండు కేజీలు అట్లా ఉంటాయి ఈజీగా ఇప్పుడు ఇవి. అలాగే కొన్ని బెండ మొక్కలు దాంట్లోనే ఏటీఎం ఫార్మింగ్లోనే ఒకే చోట టమోటా, బెండ, దోస, గోంగూర, చామదుంప, ఇంకా ఏదో ఇంకొక రకం పుదీనా, ఇట్లా అన్నీ ఫైవ్ లేయర్స్లో వేశాను. దాని టమోటాలు ఒక పావు కేజీ నుంచి అర కేజీ మధ్యలో బెండకాయలు వచ్చినాయి. బెండకాయలు మాత్రం ముదిరిపోతూ ఉంటాయండి, రెండు రోజులకు ఒకసారి కోసేస్తూ ఉండాల్సిందే వాటిల్ని. ఇంకా నెక్స్ట్ ఏమో కరివేపాకు. కరివేపాకు మాత్రం ఫ్లేవర్ బాగుంటుంది మా చెట్టుది, అంటే ఎవరి చెట్టుది వాళ్ళకి అలాగే అనిపిస్తుందేమో. ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు అవి వేస్తూ ఉంటాం కదా, ఇంటికి దగ్గరలో ఉంటే అవన్నీ వేసినప్పుడు చాలా బాగా వస్తుందండి ఈ చెట్టు. బియ్యం కడిగిన నీళ్ళని మీరు చెట్టు మొదట్లో పోయడమే కాకుండా చెట్టు మీద కూడా చల్లి చూడండి, మీకు ఖచ్చితంగా డిఫరెన్స్ తెలుస్తుంది. నిమ్మకాయలు ఒక నాలుగు నిమ్మకాయలు వచ్చినాయి. నిమ్మకాయ చెట్టు చిన్నదేలేండి, ఇంకా పెద్దది అవ్వలేదు. ఇవేమో జాంకాయలు, ఇవి తైవాన్ వెరైటీ అండి. ఇవి కూడా ఏమీ వాటికి సరిపడా దుక్కు పిండిలు అవి ఇవి వేయకపోవడం వలన సైజు పెద్దది రాలేదు, మీడియం సైజే ఉన్నాయి, కానీ టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను జామ చెట్లు ఇవి చూపించున్నాను. నా ఫామ్ వీడియోస్ కానీ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదండి ఈరోజు హార్వెస్ట్. దాసాని మొగ్గలు, నిమ్మకాయలు, బెండకాయలు, ఇంకా టమోటాలు. టమోటాలు అయితే రెండు మూడు రోజులు బాగా పండిపోతాయండి ఇవి. కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా ఫ్రెష్గా ఉంది పుదీనా మాత్రం, అంటే నీళ్ళు చల్లి పంపించడం వల్ల అలా అనిపిస్తున్నట్టుంది నాకు. కొత్తిమీర, కొత్తిమీర కూడా ఈ ఒక రెండు మూడు రోజులకు సరిపడా వచ్చింది. ఇదేమో పాలకూర. పాలకూర అక్కడక్కడ చిల్లులు ఉన్నాయి కదండి, అంటే అవి పెస్టిసైడ్స్ చల్లలేదని అర్థం. మనం మనం హ్యాపీగా తినొచ్చు. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ వీడియో కలుసుకుంటాను. Thank you, thank you for watching.